హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఉగాది రోజున చేయవలసిన చేయకూడని పనులేమిటో ఈరోజు తెలుసుకుందామండి. అయితే హిందూ ప్ర అంటే పంచాంగం ప్రకారం చైత్రమాసం నుండి ఉగాది పండగ అనేది మనకి ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం వసంత ఋతువు ప్రారంభం కాలంలో ఈ పండుగను జరుపుకుంటామండి. అయితే వసంత ఋతువు ప్రారంభం అవ్వగానే మన బాడీకి నవ చైతన్యం వస్తుంది. అలాగే ఉగాదిలో ఉగ అంటే నక్షత్రపు నడక అని, నక్షత్రపు నడక ప్రారంభం అంటే ఈ సృష్టి ఆరంభమైన కాలం యొక్క ఆది ఉగాది అయ్యిందని పురాణాల ద్వారా తెలుస్తుందండి. అయితే ఈ సందర్భంగా ఉగాది పండుగ రోజున కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, మరి కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదండి. ఇంతకీ తెలుగువారి కొత్త ఏడాదిలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అని తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అయితే ఆసక్ అంటే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందామండి. సూర్యోదయ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. ఎలాగా ఆ రోజు సెలవు కదా అని మనము సూర్యుడు అంటే ఉదయించినంత వరకు పడుకోకుండా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందు లేచి చక్కగా మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని అభ్యంగ స్నానం అయితే చేయాలండి. మనము తలపైన కొంచెం నువ్వుల నూనె వేసుకొని స్నానం చేసుకొని నలుగు పిండి పెట్టుకోవాలండి. అలాగే కొత్త దుస్తులు ధరించాలి. మన సంవత్సరం అంటే మన తెలుగు వాళ్ళకి ఇది మొదటి పండగగా మనం జరుపుకుంటాం కదా. ఉగాది అంటే మనకి కొత్త సంవత్సరం అనమాట. ఈ కొత్త సంవత్సరం అయ్యేటప్పుడు ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే ధరించాలి. అయితే కొత్త బట్టలు ధరించిన తర్వాత ముఖ్యంగా మనము ఉగాది రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది కూడా ఈ విషయంలో మనం తెలుసుకుందాం, ఈ విషయం తెలుసుకుందాం. అయితే ఉగాది రోజు మనం ఖచ్చితంగా పూజా మందిరం శుభ్రం చేసుకొని చక్కగా మనము దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసిన తర్వాత మనము ఇంటికి తెచ్చుకునే వస్తువులు అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. ముందుగా పసుపు కొనుక్కోయండి, ఆ తర్వాత కళ్ళుప్పు కొనండి, ఆ తర్వాత బెల్లం అండి, ఆ తర్వాత చింతపండు అండి. ఈ నాలుగు వస్తువులు మీరు కొనుక్కొని పూజా మందిరంలో పెట్టుకొని చక్కగా పూజించండి. ఈ మనకి ఈ సంవత్సరం అంతా కలిసి రావాలి, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండాలని మనము పూజా మందిరంలో ఈ వస్తువులు పెట్టుకొని మన శక్తిని కొలది చక్కగా మనం ప్రసాదాలు కూడా మనం సమర్పించాలి. తీపి అనేది వండుకోవాలండి. వండుకున్న తర్వాత అంటే ప్రసాదంగా ఏవైనా సరే మనము తీపి అంటే చక్కెర పొంగల్ కానీ ఇంకా ఏదైనా మన అంటే మన స్తోమత బట్టి మనము వంటలు వండుకొని అక్కడ పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత చక్కగా మన కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పాలి. అలా చెప్పితే చాలా చాలా మంచిదండి. వాళ్ళకి మంచిదే, మనకి మంచిదేనండి. వాళ్ళకి మంచి కోరినట్టు కూడా మనం చెప్తున్నాం కాబట్టి ఆ సంవత్సరం అంతా మీరు హ్యాపీగా ఉండాలని మనము మనస్తృప్తిగా మన ఫ్రెండ్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పాలి. ఆ తర్వాత ఏదైనా దగ్గరలో ఉండే టెంపుల్కి కూడా టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకోయండి. ఆ తర్వాత ముఖ్యంగా స్తోమత ఉంటే మీరు బంగారం చాలామంది కొంటూ ఉంటారు, కొంటే చాలా మంచిదండి. అయితే అప్పు చేసి కొనొద్దు ఫ్రెండ్స్. అయితే స్తోమత లేని వాళ్ళు ఏం చేయాలి అంటే కనీసం ఒక్కరికైనా ఇద్దరికైనా ఇసనగర్రలు కానీ గొడుగు కానీ చెప్పులు కానీ ఇచ్చినట్టుగా అయితే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా ఉగాది రోజు మనము ఎవరికైనా దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచిది, రెట్టింపు ఫలితం అనేది మనకి ఆ భగవంతుడు మనకి ప్రాప్తిస్తాడు. అయితే ఉగాది రోజు చాలామంది బంగారం కొంటుంటారండి అప్పు చేసి. అలా చేయకూడదండి, చాలా తప్పండి. ఓకేనా? మనకి స్తోమత ఉంటే కొనుక్కోండి, గ్రామ బంగారం అయినా కొంటే చాలా మంచిది అంటారు, కానీ అప్పు చేసి మాత్రం కొనొద్దు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకొని అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండండి. ఇగోండి ఈ విధంగా పూజ చేసుకోండి. అందరూ ఉగాది పచ్చడి తిని అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నేను ఉగాది పూజ ఈ విధంగా చేసుకున్నాను. ముందుగా మనము ఉగాది పూజ చేసేటప్పుడు అమ్మవారికి చక్కెర పొంగల్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలం ఇస్తాం కదా, తాంబూలం దగ్గర మాత్రం ఖచ్చితంగా మనము డబ్బులు అయితే పెట్టాలి. ఆ డబ్బులు పెట్టేటప్పుడు ఆ డబ్బులు ఎవ్వరికీ ఇవ్వకుండా మన లాకర్లో పెట్టుకోవాలండి. అంటే మళ్ళీ సంవత్సరం ఏదో ఒక వస్తువు అనేది అమ్మవారికి చెప్పుకొని మనము ఆ కొంచెం కొంచెం డబ్బులు దాస్తూ నెక్స్ట్ ఇయర్ ఉగాది కల్లా మళ్ళీ ఇది రెట్టింపు అయినట్టుగా చూడు తల్లి అని నమస్కారం చేసుకోవాలండి. Okay friends.